బ్రహ్మ విష్ణు మహేశ్వర్లకి జై. కార్తీకంలో ప్రతి ఇంట త్రినాథ మేళ చేస్తారు కదండి. మా అత్త వాళ్ళకైతే త్రినాథ మేళ లేదు, కానీ మా అమ్మ వాళ్ళకైతే త్రినాథ మేళ ఉందండి. కార్తీకం వచ్చిందంటే ఖచ్చితంగా ఈ పూజ చేయవలసిందే. మా అమ్మ కార్తీక మాసంలో మూడు మేళాలు ఇస్తానని ఒప్పుకుండేది. ఇంకా ఈ రోజుల్లో అయితే ఎన్ని మేళాలు ఇస్తామో అన్ని మేళాలు ఒకేసారి చేసేస్తున్నారు. ఇంకా అప్పుల్లో అలా కాదండి, మేళ మేళ చేయవలసిందేని. ఇంకా ఈ త్రినాథ మేళకి పెద్దగా ప్రసాదాలు కూడా ఏమీ ఉండవు కదండి. చక్కగా అటుకులు, బెల్లము, పెసరపప్పు, ఆకు చెక్క ఉంటే సరిపోతుంది కదా. ఈ కథ ఎవరున్నా, ఎవరు ఈ కథ చూసినా మనకు మంచే జరుగుతుంది ఒక నమ్మకము. ఆ రోజుల్లో అయితే చక్కగా ఎవరు బాగా చదువుతారో వాళ్ళకైతే తెప్పించి మరీ ఈ కథ చదివించుకునే వాళ్ళం. ఒకరు పూజ అయిపోయిన తర్వాత ఒకరు పూజ చేసుకునేవారు. ఎందుకో అనుకుంటున్నారా? ఎందుకంటే ఈ పూజ చేసేటప్పుడు ఇంకా రూమ్ అంతా భక్తులతో నిండిపోవలసిందే. బ్రహ్మ విష్ణు మహేశ్వర్లకి జై అనే పలుకులు ఇంకా ఒక పక్కింటి నుంచి ఎదురింటికి ఆ పక్కింటికి కూడా వినబడాలి. అంత చక్కగా ఈ పూజ చేసేవాళ్ళమండి. ఇంకా ఈ పూజ అయితే మా పాప చేసుకుందండి. చూస్తున్నారా, నేను ఎన్ని చెప్పినా ఈ రోజుల్లో ఎవరింట్లో వాళ్ళే ఉంటున్నారు కదా, పిలిచినా రారు. ఇంకా చూస్తున్నారు, మా పాప వాళ్ళ ఆయన కలిపి చక్కగా ఇద్దరే ఈ పూజ చక్కగా చేసుకున్నారండి.